E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నడుబొడ్డున ఉన్నటువంటి మనకంతా కదిరికి సుపరిచితమైనటువంటి నానా దర్గా దగ్గర ఉన్నామండి. నానా దర్గా దగ్గర ప్రతి ఏటా కూడా నానాగారి యొక్క ఆశీర్వాదంతో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్, ఇసాయి అని లేకుండా తేడా లేకుండా ఇక్కడంతా కూడా నాన్నగారికి ఉరుసు మహోత్సవం అనేటువంటిది చేస్తారు. దాంట్లో భాగంగా హజరత్ సయ్యద్ హైదర్ షా నానాగారి ఎనభైవ ఉరుసు మహోత్సవము జరుపుకోవటానికి అంతా కూడా సిద్ధం చేస్తున్నారు. దీంట్లో భాగంగా మనకి ప్రతి ఏటా జరిగేటువంటి అంగరంగ వైభవంగా నానా సయ్యద్ హైదర్ షా నానాగారి ఉరుసు మహోత్సవం ఎనభై మహోత్సవం. దీంట్లో భాగంగా ఈ నెల గంధం అనేటువంటిది ప్రతి ఏటా మనం చూస్తుంటాం. అంగరంగ వైభవంగా గంధ మహోత్సవంతో ప్రారంభించుకొని జియా జియారత్ గురువారం ఇరవై ఐదో తేదీ ముగుస్తుంది. అంటే మూడు రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి యొక్క మహోత్సవానికి సంబంధించి ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము గంధ మహోత్సవం జరుగుతుందండి. మరి ఉరుసే షరీఫ్ అంటే ఉరుసు మహోత్సవం అనేటువంటిది అంటే ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. అలాగే జియారత్ ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారంతో ముగుస్తుంది. అంటే మూడు రోజులు ఉరుసు. అలాగే దాదాపు ఈ ఉరుసు మహోత్సవం అనేటువంటిది కూడా పది రోజులు పదహైదు రోజులు కూడా జరిగేటువంటిది. ఉరుసు అనేటువంటి మొత్తం ఎక్కడెక్కడ నుంటో మన రాష్ట్రం నలుమూలల నుండి కూడా మనకు కావాల్సినటువంటి వస్తువులు కూడా ఇక్కడ లభించేటువంటి పరిస్థితి. మరి ఇది దాదాపు ఎనభై సంవత్సరాల నుండి ఇక్కడ వీళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. దీనికి సంబంధించి అధ్యక్షులుగా కేఎం బాషా గారు ప్రెసిడెంటు, కటికల ఖాదర్ బాషా గారు సెక్రటరీగా, మరి నానా గారి యొక్క కమిటీ సంబంధించినటువంటి దుర్గా కమిటీ కూడా, ఈ దర్గా కమిటీ కూడా ఉంది. మరి హజరత్ సయ్యద్ హైదర్ షా వలీ నానా గారి యొక్క దర్గా నందు ఇప్పుడు ఉన్నాము. ఇక్కడ మనం ప్రత్యేకత ఏంటి చెప్పుకోవచ్చు అంటే ఈ ప్రాంతంలో కదిరి ప్రాంతంలో నానా గారు అంటే చాలా చాలా కూడా అందరూ కూడా కొలిచేటువంటి భక్తి పారవశ్యంతో, భక్తితో. మరి ఇటువంటి నానాగారు దాదాపు మన కదిరి ప్రాంతంలో కుల మతాలకు అతీతంగా, మరి మరీ ముఖ్యంగా ఇక్కడ మనకి తెలుగువారు అంటే హిందువులే ఎక్కువ కూడా ఇక్కడ నాన్నగారికి వస్తుంటారు చదివిపులు చదివించుకోవడానికి. కదిరిలో ఒక ఆనవాయితీ కూడా ఉంది. మన కదిరి ప్రాంతంలో ఎవరైనా కుల మతాలకు అతీతంగా ఎక్కడన్నా ఊరికి బయలుదేరాలంటే ఖచ్చితంగా నానా దర్గా దగ్గరికి వచ్చి ఇక్కడ సదింపులు చదివించుకొని మరి ఇక్కడ నుండి వెళ్ళేటువంటి ఆనవాయితీ అనేటువంటిది కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటిది. దాంట్లో భాగంగా నాన్నగారి గురించి అలాగే నాన్నగారి విశిష్టత గురించి మరి కొంతమంది ఇక్కడ నాన్నగారికి సంబంధించినటువంటి కొంతమంది భక్తాదులు, అలాగే ఇక్కడ ఈ స్థానికులతో కూడా కొద్దిగా మాట్లాడి నాన్నగారి గురించి కొద్దిగా తెలుసుకుందాం. నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు హైదర్వలి అండి.
హైదరాబాద్. మీ వయసు ఎంత?
అరవై నాలుగు.
అరవై నాలుగు. అంటే ఈ నాన్నగారి యొక్క దర్గా నందు ఉరుసు మహోత్సవం ప్రతి ఏటా జరుగుతుంది కదా, దీనికి సంబంధించి మీ వయసు రీత్యా ఎన్ని రోజుల నుండి మీరు చూస్తూ వస్తున్నారు, మీకు ఊహ వచ్చినప్పుడు ఉంటే, అలాగే ఈ విశిష్టత ఏంటి?
ప్రతి ఏటా జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా. ఇక్కడ వచ్చింది కదిరి నానాదర్ గారు నిర్యాణం పొందడం జరిగింది. ఇది ఎనభైవ సంవత్సరపు ఉరుసు, ఎనభై సంవత్సరం జరుగుతుంది ఉరుసు. ఇది నాకు పన్నెండు పదమూడేళ్ల నుంచి చూస్తున్నాను నేను ఈ ఉరుసు. నా వయసు అనగా ఒక నా యాభై ఎనిమిది యాభై ఆరు సంవత్సరం చూస్తున్నాను. ఇలాగే ఉరుసు జరుగుతుంటుంది. ఇక్కడ ఉరుసు ఉత్సవాలు గంధము జరుగుతుంటాయి. మన రాష్ట్రం నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదలసింది విశేషత ఏమంటే ఇక్కడ నాన్నగారికి చదివి చదివి కోరిన కోరికలు మొక్కుబళ్ళు చెల్లించుకొని వీళ్ళు వెళ్తుంటారు. నాన్నగారు బ్రహ్మచారి, మా బ్రహ్మచారి వాళ్ళు కానీ వాళ్ళ వివాహం ఎలాంటిది లేదు. వారు పోలీస్ ఉద్యోగి. పోలీస్ ఉద్యోగి రీత్యా అతను ఉద్యోగం వదిలిన తర్వాత వాళ్ళు ఇహలోకంలోకి పోయి దైవాంశంభూతుడై ఇక్కడ చాలామంది ప్రేమించబడ్డారు నాన్నగారు. వారి సమాధి ఇక్కడ నిర్మించబడినది. అంతా ఇక్కడ చదివించడంతో బాగా భక్తి శ్రద్ధలతో వీరికి కొలుస్తూ ఉంటారు. ఈ ఉరుసు సందర్భంగా ఇది ఈ రాష్ట్రాలకు ఇతర రాష్ట్రాల నుంచి కానీ వచ్చి చూస్తుంటారు. ఇక్కడ అంగళ్ళు ఏర్పాటు చేస్తారు. నగిషి వస్తువులు, అలంకరణ వస్తువులు, గృహ సామాగ్రి, ఇలా ఎన్నో వస్తువులు ఇక్కడ మీకు అతి తక్కువ ధరలో నాణ్యమైన వస్తువులు కానీ దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ ఉరుసు సందర్భంగా ఎక్కువ ధరలు అమ్మడానికి లేదు. నాన్నగారి పైన ప్రేమతో వచ్చి వీళ్ళు ఇలాంటి వస్తువులు తక్కువ ధరలకు అమ్మిపోతుంటారు. కావున జనాలు ఎగబడతారు ఇక్కడ వస్తువులు కొనడానికి. ఉరుసు ప్రత్యేకత ఇది. ఇక ఉరుసులో ఇంకా కాకినాడ ఖాజా అంట, బూందీ ఇలాంటివి చదివింపులు కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అందులో పెద్ద పట్టణం కావున ఇక్కడ జనాలే లక్షల మంది వస్తారు. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చాలా వస్తారు. కులాలకు మతాలకు అతీతంగా నాన్నగారు ఏ ఒక్క కులాన్ని ఇస్లాంలో పుట్టినా కానీ హిందూ ధర్మాలను కానీ ఆచరించినారు. అందరూ నాన్నగారు అంటే ప్రేమిస్తారు. నాన్నగారు సమాధిగా చదివి చదివించుకొని సమయ ఐక్యతాభావం చాటుకొని వెళ్తుంటారు ఇక్కడి ప్రజలు. ఈ నానా దర్గా కమిటీ వారు కానీ అధ్యక్షుల వారు, కార్యదర్శి వారు ప్రతి క్షణం నిరంతరం ఇక్కడ శ్రమించి కష్టపడి దర్గా అభివృద్ధి బాగా చేశారు. దర్గాను పునర్నిర్మించారు. దర్గా ప్రాంగణం కాకుండా కాంపౌండ్ నిర్మించారు. ఇక్కడ కాంపౌండ్లు చక్కగా తీర్చడం, దుకాణదారులకు సహాయ సహకారాలు అందించడం, వాళ్ళకి స్థలాలు కేటాయింపు జరపడం అన్నీ చేస్తూ ఉంటారన్నమాట. ఇది రజబ్ అంటే ఇస్లాం మతం ఇస్లాంలో నెలల ప్రకారం సంవత్సరం ప్రకారం రజబ్ మహినా రజబ్ నెలలో వస్తూ ఉంటాయన్నమాట. ఉరుసు వస్తూ ఉంటుంది. ఇక్కడ మా ఇక్కడ చాలామంది కొంగు బంగారంలో నానాను తలుస్తూ ఉంటారు. వీరి కోరికలు మన్నిస్తారని ఇక్కడ రాజకీయ నాయకులు కావచ్చు, భక్తులు కావచ్చు, పే పేషెంట్లు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతువులు అంతా వస్తుంటారు. ప్రతి ఒక్కరు వచ్చి చూసుకొని సేద తీర్చి పోతుంటారు. దేవుని దయ వల్ల నానా దయలు కానీ ఉంటాయని వాళ్ళు నమ్మి భావించి ఇక్కడ వచ్చి పోతూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు వచ్చే అవకాశాన్ని సద్వినియోగం కోరుతున్నాను. Thank you.
అలాగే ఇప్పుడు మనము అన్న చెప్పినటువంటిది ఏదైతే నాన్నగారి యొక్క ఆశీర్వాదం కోసం మన ప్రాంతంలో అంతా కూడా వస్తుంటారు. మరి కుల మతాలకు అతీతంగా మరి ముఖ్యంగా నాన్నగారి ఆశీర్వాదం కోసము మన ఒక ముస్లిం సోదర సోదరిమణులు కంటే హిందువులే ఎక్కువ వస్తుంటారు. ఎలాంటే అంత కుల మతాలకు అతీతం నాన్నగారి అనేటువంటిది. మరి ఇక్కడికి మనము ప్రతి ఏటా అయ్యప్ప స్వామి భక్తులు కూడా వెళ్తుంటారు. మేము వెళ్ళేటప్పుడు చూసాం. మరి ఇక్కడికి వచ్చి సదింపులు చదివించుకొని ఇటు నుండి బయలుదేరేటువంటి, అలాగే అయ్యప్ప స్వామి కొండలో కూడా వావర స్వామి దగ్గర సదింపులు చదివించుకొని మరి అక్కడ నుండి ఇరుముడు ఎత్తుకొని కొండపైకి వెళ్ళేటువంటి ఆనవాయితీ కూడా ఉంది. మరి ఇలాంటి తరుణంలో మన కదిరికి చాలా కుల మతాలకు అతీతంగా కదిరి ప్రజానీకం అనేటువంటిది అన్నతమ్ములు అక్క చెల్లెల వలె చాలా చాలా గొప్పగా జీవిస్తుంటారు. మరి అటువంటి ఇట్లా గొప్ప ప్రదేశంలో నానాగారి ఉరుసు మహోత్సవం, గంధం, మరి అలాగే ఈ యొక్క మూడు రోజులు మరి ఈ యొక్క ఉరుసు ఏర్పాట్లు భాగంగా కమిటీ వారు కటిక కాదర్ బాషా గారు సెక్రటరీ, అధ్యక్షులుగా కెఎం బాషా గారు అధ్యక్షులుగా వీరి యొక్క పర్యవేక్షణలో కమిటీ వారు, ఇక్కడ పెద్దవారు కూడా ఇక్కడ స్వామివారిని అంటే నా నాన్నగారిని కొలుస్తున్నటువంటి పెద్దలను కూడా మనం చూడొచ్చు. మరి వీళ్ళు కూడా కొన్ని తరాలుగా స్వామివారి యొక్క ఏదైతే నాన్నగారి యొక్క ఆశీర్వాదంతో అందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి వారికి ముజాఫర్ గారు ఇక్కడంతా కూడా మనకి ఇక్కడ శుభ్రం చేయడము, నాన్నగారి యొక్క ఆశీర్వాదం అందరికీ ఇవ్వడము. మరి ఎవరికన్నా మనకి ఏదైనా బాగాలేకపోయినా కూడా వీళ్ళు కొద్దిగా నాన్నగారి మనం ఇప్పుడు ఇంతకు మునుపు చూసాం. మరి అలాగే ఇక్కడ నాన్నగారి మనం చక్కెర కానీ బూందీ కానీ తీసుకొస్తే నాన్నగారికి సదింపులు చదివించి మరి దాంట్లో కొద్దిగా ఇవ్వడం, అది తినడం చాలా ఆరోగ్యకరంగా కూడా ఉంటారని ఒక నమ్మకం ఈ ప్రాంత ప్రజలకంతా కూడా. మరి ఈ అంగరంగ వైభవంగా ఈ నెల ఇరవై నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు జరగబోయేటువంటి ఈ ఉరుసు మహోత్సవానికి కదిరి ప్రజానీకం, ఈ రాష్ట్ర నలుమూలల్లో ఉన్నటువంటి నాన్నగారి భక్తాదులంతా కూడా విచ్చేసి ఆయన యొక్క ఆశీర్వాదం, ఆ యొక్క అల్లా యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని మరొకసారి మన ఈ News తరపున తెలియజేసుకుంటున్నాం.
గంధం తర్వాత కవాలీలు కానీ ఏర్పాటు చేయబడతారు ఇక్కడ. దీనికి.
అదే వాళ్ళు.